ప్రపంచ చరిత్ర ప్రారంభం కాకముందే భారతదేశంలో నాగరికత విలసిల్లింది. దీనికి ఎన్నో చారిత్రక సాక్ష్యాలు భారతదేశంలో నేటికీ సజీవంగానే ఉన్నాయి. నాగరికత ప్రారంభమైన నాటి నుండి దేవాలయాలు నాగరికత అభివృద్ధికి పాటుపడుతూనే వచ్చాయి. సామాజిక నియమాలు, ఆచార వ్యవహారాలు, కట్టుబాట్లు, సంక్షేమ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఎప్పటికప్పుడు సమాజానికి మంచి చెడులను వివరిస్తూ వచ్చాయి ఆలయాలు. కానీ అలాంటి ఎన్నో ఆలయాలు, ఎన్నో ఆలయ వ్యవస్థలు నేడు శిథిలావస్థకు చేరుకుంటున్నాయి. ఇది ఇలానే కొనసాగితే భారతదేశం తన ఉనికిని, విశిష్టతని కోల్పోయే ప్రమాదం ఉంది. అందుకే ఎవరో వస్తారని, ఏదో చేస్తారని ఎదురు చూడకుండా ఆలయాల పరిరక్షణలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలన్నదే ఇప్పుడు మనం చూడబోయే లఘు చిత్రం ఉద్దేశ్యం. దేవాలయ పరిరక్షణ తద్వారా సనాతన ధర్మ రక్షణ జరగాలని ఆశిస్తూ లక్ష్మీ గణేష్. ఇదిగో ఒకప్పుడు ఎంతో వైభవోపేతంగా విలసిల్లి నేడు శిథిలావస్థకు చేరుకున్న దేవాలయంలోకి మనం వెళ్తున్నాం. ఆలయ ఆస్తుల కోసం తగువులాడుకునే ధర్మకర్తలు, తాగుబోతులు, పేకాటరాయిళ్లు, అల్లరి కుర్రాళ్ల మధ్య నైవేద్యానికి కూడా నోచుకునే భగవంతుడు పాపం ఇంకా అక్కడక్కడా కూర్చుని గ్రంథ పఠనం చేసే ముసలాళ్లు. ఇది శిథిలమవుతున్న ఎన్నో దేవాలయాలకు ప్రతిబింబం. సరే, కథలోకి వెళ్దాం.
సారీ తాత, చూసుకోలేదు. ఏంటి తాత, సారీ చెప్పానుగా, ఎందుకు కొట్టావు?
నేను కొట్టింది నాకు బంతి తగిలిందని కాదు బాబు, దేవాలయం గోడ మీద నువ్వు చేసిన అప్రాచ్యపు పనికి నిన్ను కొట్టాను.
రేపో మాపో కూలిపోయి ఈ దేవాలయం గురించి నన్ను కొట్టావా?
ఇంతటి పవిత్ర దేవాలయాన్ని ఇలా పాడు చేస్తున్నందుకు మిమ్మల్ని చంపినా పాపం లేదు.
ఈ దేవాలయానికి పవిత్రత? అదిగో ఆ మండపంలో చూడు, ఎంత చక్కగా చతుర్ముఖ పారాయణం చేస్తున్నారు. అదేనా నువ్వు చెప్పిన పవిత్రత? అదిగో ఆ వైపు చూడు, ఎలా తాగి భూత పురాణం పెడుతున్నారు. అదేనా పవిత్రత? అదిగో ఆ మండపంలో రోజు రాత్రి జంటల ముద్దు ముచ్చట్ల గురించి చెప్పడం నాకే అసహ్యంగా ఉంది. ఆ మండపంలో ఉందా పవిత్రత? ఇంకా వాళ్ళని చూడు, దేవాలయ ఆస్తిని ఎలా పంచుకోవాలా అని ఎలా కొట్టుకుంటున్నారో, అదా దేవాలయ పవిత్రత. ఇంకా స్వామిని చూడు, రోజు అభిషేకాలు ధూపదీప నైవేద్యాలు లేక ఎలా పాడుపడ్డాడో. ఆ గర్భగుడిలో ఉందా పవిత్రత? పవిత్రత గురించి మాట్లాడుతున్నావు, ఎక్కడుంది తాత పవిత్రత?
ఏం తెలుసురా నీకు దేవాలయాల పవిత్రత గురించి? రారా రా, చూపిస్తాను. అదిగో చూడు, ఎక్కడైతే చతుర్ముఖ పారాయణం జరుగుతుందని వెటకారం చేశావో అక్కడ లోకహితాన్ని కోరుతూ చతుర్వేద పారాయణ జరిగేదిరా.
ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.
ఇటు రా రా, అదిగో అక్కడ చూడు. నువ్వు ఎక్కడైతే భూత పురాణం జరుగుతుందని అవమానించావో అక్కడ మంచి చెడులను వివరిస్తూ రామాయణ మహాభారతాది పురాణ కాలక్షేపం జరిగేదిరా. ఏం తెలుసురా నీకు దేవాలయాల పవిత్రత గురించి?
ఆదివరాహ రూపంలో ప్రత్యక్షమై హిరణ్యాక్షుణ్ణి చంపివేశాడు, మట్టు పెట్టాడు శ్రీమన్నారాయణమూర్తి. జయ రమారమణ గోవింద.
రా ఇక్కడికి రా. ఏ మండపంలో అయితే జంటల సరసాలు చూడలేకపోతున్నానని అవమానించావో అక్కడ లోక కళ్యాణం కోరుతూ పార్వతీ పరమేశ్వరులకు జంటగా కళ్యాణం జరిగేదిరా.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం త ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
ఇంకా అక్కడ చూడరా, ఎక్కడైతే ఆలయ ఆస్తుల కోసం కొట్టుకుంటున్నారో అక్కడే ఒకప్పుడు మీ నాన్న ధర్మకర్తగా నిలబడి ఎంతో మందికి సేవ చేశాడు. అదిగో అక్కడే గోశాల ఉండేది. ఇదిగో ఇక్కడ నిరంతరం పేదలకు అన్నదానం జరిగేది.
ఇదంతా బాగానే ఉంది, కానీ ఇంత మోడర్న్ యుగంలో కూడా దేవాలయాలు పురాణాలు అవసరమా? ఎందుకు ఈ దేవాలయాలు బాగు చేయాలి?
ఏంట్రా మీరున్న మోడర్న్ యుగం? పట్టపగల మహిళపై యాసిడ్ దాడులు చేయడమా మీరున్న మోడర్న్ టెక్నాలజీ? బస్సులో ఒక మహిళను కిరాతకంగా పాడు చేసి క్రిందకు త్రోసేయడమా హైటెక్ టెక్నాలజీ? ఎక్కడున్నాయిరా విలువలు? ఎక్కడున్నాయిరా నీతి నియమాలు? టీవీలు భార్యాభర్తల మధ్య అనుబంధాన్ని తగ్గించేస్తున్నాయి. సెల్ ఫోన్లు, చాటింగ్లు యువతలోని శక్తిని నిర్వీర్యం చేసేస్తున్నాయి. గురువుని గౌరవించే సంస్కృతి లేదు, పెద్దవారిని ఆదరించే సంస్కారము లేదు. ఈ మంచి చెడు నేర్పించేవిరా మన ఆలయాలు, నీతి నియమాలు బోధించేవిరా మన ఆలయాలు. ఆలయ వ్యవస్థే కనుక బ్రతికుంటే ఈనాడు సమాజంలో ఇన్ని అరాచకాలు జరిగేవి కాదురా.
అదిరా మన ఆలయాల గొప్పతనం.
తాత నన్ను క్షమించు, మేమెంత భ్రమలో ఉన్నామో నాకు అర్థమైంది. ఈ దేవాలయాన్ని నేను బాగు చేస్తాను. అరే, నేను ఈ దేవాలయాన్ని బాగు చేయాలనుకుంటున్నాను, నాకు మీ సహాయం కావాలి.
ఏంట్రా ఈ దేవాలయాన్ని బాగు చేస్తావా? అదిగో వాళ్ళని కదుపు, మొహం మీద ఉమ్మేస్తారు. అదిగో వాళ్ళని లేపు, సారాగా పుచ్చుకుని బుర్ర బద్దలు కొడతారు. ఇంకా వాళ్ళ మధ్యలో గాని దూరకరోయ్, చంపేసినా చంపేస్తారు. సెలవులని ఊరొచ్చావు, నీకెందుకురా ఇవన్నీ? ఏ పట్నమో వెళ్ళి ఉద్యోగం చూసుకోరా. గుడిని బాగు చేస్తారంట గుడిని. బాయ్రా.
ఏంటి నాయనా నిరుత్సాహపడుతున్నావా?
ఎంత సుదూర్గమ్యమైన ఒక్క అడుగుతోనే ప్రారంభమవుతుంది. ఈ దేవాలయాన్ని నేనొక్కడే బాగు చేస్తాను.
నన్ను ఆశీర్వదించు తాత.
మనోవాంఛా ఫల సిద్ధిరస్తు.
సార్, దేవాలయంలో ఇలా చేయడం తప్పు సార్.
ఏంట్రా నీ బాధ? ఇక్కడి నుంచి పో.
సార్, ఇక్కడ పేకాడ మానే వరకు ఇక్కడ నుండి కదలను సార్.
ఇలా ఎంతసేపు నిలబడతావో చూద్దాం. రే, భోజనం కూడా చేయకుండా నుంచున్నావు, చచ్చిపోతావురా.
ప్లీజ్ సార్, గుడిని బాగు చేసుకుందాం.
అయితే నీ కర్మ. రే, సాయంత్రం 5 అయింది, ఇంటికి వెళ్ళవా?
సార్, ఇక్కడ పేకాడ మానే వరకు ఇక్కడ నుండి కదలను సార్.
ఏంట్రా నీ మొండిపట్టు? సరే, రేపటి నుంచి ఇక్కడ ఆడం. ఇకనైనా ఇంటికి వెళ్తావా?
Thank you sir. అయ్యా, దేవాలయంలో ఇలా తాగడం తప్పు, ఇంకో చోటుకు వెళ్ళి తాగండి.
ఏంట్రా నీతులు చెప్తున్నా, బుర్ర పగిలిపోద్దురోయ్.
మీరు కొట్టేదేంటండి, నేనే కొట్టుకుంటాను.
రే రే రే, నిజంగానే చచ్చిపోతావా ఏంటి?
సరే, రేపటి నుంచి ఈ గుళ్ళో తాగం, కానీ ఈ గుడిని మాత్రం బాగు చేయాలి రోయ్. లేదంటే మళ్ళీ దుకాణం ఇక్కడే పెట్టేస్తాం. మందు బాబులం మేము, మందు బాబులం.
అయ్యా నమస్కారం. దేవాలయ ఆస్తి కోసం రోజు తగులేనా? కనీసం ధూపదీప నైవేద్యాలు పెట్టే దిక్కు కూడా లేదా ఆ దేవునికి?
ఏంట్రా పెద్దవాళ్ళ వ్యవహారంలో తలదూరుస్తున్నావు? పారా ఇక్కడి నుంచి.
ఒరే ఒరే తలుపు తెరు, ఏం చేస్తున్నావు లోపల?
భగవంతుడికి నైవేద్యం పెట్టినప్పుడే నేను అన్నం తింటాను, లేదా ఇక్కడే సమాధి అయిపోతాను.
ఏంట్రా ఇంకా వీళ్ళతో మాటలు? చిన్న కోడకున్న జ్ఞానం కూడా ఇన్నాళ్ళు మనకు లేకుండా పోయింది. బాబు, మేము చెప్పేది విను. దేవాలయ ఆస్తిని మేమంతా స్వాధీనం చేసుకుంటాం. దేవుని చెందవలసిన ప్రతి రూపాయి దేవుని చెందేలా చేస్తాం. తలుపు తెరు.
చాలా thanks అండి. రేపటి నుంచి ఇక్కడ అన్నదానం ప్రారంభం కావాలి. పంతులు గారు, రేపటి నుంచి ఇక్కడ నిత్యం అభిషేకాలు జరగాలి. మీకు కూడా ఏ లోటు రాకుండా మేం చూస్తాం.
ఆగు, నువ్వు అంటరాని వాడు, లోనికి వెళ్ళకూడదు.
ఏం బాబు, దేవుడి కళ్యాణం మేము చూడకూడదా?
చూడకూడదు. ఏ, నీకు తెలియదా?
ఎందుకయ్యా అలా అడ్డుకుంటావు? చాతుర్వర్ణం మయా సృష్టం అనే మాట వినలేదా? అన్ని కులాలు దేవుడివే.
దేవుడికి ఒకటే కావచ్చు, మన మనుషులు వాళ్ళని ముట్టుకోకూడదు.
అయ్యగారు!
రంగయ్య రంగయ్య, మాట్లాడు రంగయ్య, మాట్లాడు రంగయ్య, నీళ్ళు తాగ రంగయ్య, నీళ్ళు తాగ రంగయ్య, రంగయ్య రంగయ్య.
నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
చూసావా, నువ్వు ముట్టుకోవద్దన్న ఆ నిమ్న జాతివాడే నిన్ను ప్రమాదం నుండి కాపాడాడు. సత్ప్రవర్తన కలిగిన ప్రతి వాడు బ్రాహ్మణుడే, సహృదయం లేనివాడు బ్రాహ్మణుడైనా నీచుడే. ఈ దేవాలయం అందరిది, ఈ దేవుడు అందరివాడు.
అన్ని కులాలు కలిసి ఈ దేవాలయాన్ని బాగు చేసుకోవాలి.
ఈ దేవాలయ వ్యవస్థని మనమంతా కలిసి పునర్నిర్మించుకోవాలి. రావయ్యా, మనమంతా కలిసి కళ్యాణాన్ని తిలకిద్దాం.
ఈ విధంగా ఈ ఆలయ వ్యవస్థ పునఃప్రతిష్ఠించబడింది. భారతదేశం అంతటా ఆలయ వ్యవస్థ పునఃప్రతిష్ఠించబడాలని, తద్వారా సనాతన ధర్మరక్షణ జరగాలని ఆశిస్తూ సెలవు.